గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర్ మండలం గాజంకి గ్రామ పంచాయతీ గాజంకి హెచ్డబ్ల్యూలో ఈరోజు మధ్యాహ్నం మా జనసేన పార్టీ నాయకులు మీడియా కోఆర్డినేటర్ చంద్రమౌళి గారు మన జనసేన కుటుంబంలో నుంచి ఒక పెద్ద ఆయనకి ఆరోగ్యం బాగాలేకుండా పక్షవాతంతో గత నాలుగు నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు. ఆయన నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారని తెలియజేసిన వెంటనే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యనే నిన్నటి రోజున వరదల్లో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళందరినీ కూడా ఆదుకోవటానికి తెలంగాణ రాష్ట్రానికి ఒక కోటి రూపాయలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక కోటి రూపాయలు చెక్కును అందించడం జరిగింది. అంత మాత్రమే కాకుండా నాలుగు వందల గ్రామ పంచాయతీలు ఇబ్బంది పడుతూ ఉంటే ప్రభుత్వం తరపున దివాలా తీసినటువంటి గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడటానికి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి వెన్నుదన్నుగా నిలబడాలనేటువంటి గొప్ప లక్ష్యంతో పవన్ కళ్యాణ్ గారు నాలుగు వందల పంచాయతీలకి ఒక లక్ష చొప్పున నాలుగు కోట్లు ఇచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో జనసేన పార్టీకి దక్కుతుందని తెలియజేస్తూ ఆయన అడుగుజాడలో నడుస్తున్నటువంటి మేమందరం కూడా ఈయనకి వీల్ చైర్ ఇవ్వాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో జనసేన కుటుంబానికి అండగా నిలబడాలని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఒక వీల్ చైర్ని కూడా మేము అందించడం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో మేమంతా కూడా ప్రజలకు సేవ చేయటానికి వచ్చాం, ప్రజాసేవ చేయటానికి వచ్చాం. జనసేన పార్టీ ఉన్నది సేవకే కానీ అక్రమ సంపాదనకు కాదు అని నిరూపితమవుతూ ఉంది. దాన్ని నిజంగా కూడా మేము సంతోషిస్తూ ఉన్నాం. ఈ మండలమే కాకుండా ఆరు మండలాల్లో కూడా జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు ఎల్ల వేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వారి సేవలను కూడా మీరు వినియోగించుకోవాలి. అదేవిధంగా ఈ ఈ గాజంకి గ్రామ పంచాయతీలో ఉన్న ఈ గ్రామాన్ని కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా చేయటానికి కూడా మా కూటమి ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ గారి సహకారంతో ఖచ్చితంగా గ్రామాన్ని ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా చేయటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ మండలంలో ఉన్న ప్రజలకి, నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా మేము తెలియజేసేటువంటి అంశం ఏదంటే, ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు గురుతర బాధ్యతను తీసుకొని పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా సేవా దృక్పథంతో పనిచేస్తూ ఉన్నారు. చాలామందికి కూడా అర్థం అవట్లా, విమర్శించే వాళ్ళకందరికి కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, వైసీపీలో విమర్శించేటువంటి రోజా ఇట్లా కొంతమంది నాయకులకందరికి కూడా, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చారు, అక్రమ సంపాదన కోసం రాజకీయాలకు రాలేదనే విషయాన్ని ఇప్పటికైనా మీరు గుర్తించాలని, వీలైతే నలుగురికి ఉపయోగపడే విధంగా గొప్ప గొప్ప నాయకులను చెప్పుకునేటువంటి మీరందరూ కూడా వెళ్ళి ప్రజాసేవ చేయటానికి నడుం బిగించాలని ప్రత్యేకంగా మీకు నేను ఉచిత సలహా ఇస్తున్నాను. దాన్ని పాటించాలని నేను మీకు తెలియజేస్తా ఉన్నాం. మరీ ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ, అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రజాసేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు.
జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు.